రాజకీయాలు ఎప్పుడూ రెండు విధాలుగా ఉంటాయి, శాసించడం, నడిపించటం. నేతలంతా ఈ సూత్రాన్నే ఫాలో అవుతారు. కొంతమంది పాలిటిక్స్ ని శాసిస్తే కొంతమంది మాత్రం నడుస్తారు. ఒకప్పుడు కాంగ్రెస్, TDP తప్ప వేరే పార్టీల గురించి ఎలాంటి వార్తలు వినిపించేవి కావు. అప్పట్లో TDP అధినేత Chandrababu రాజకీయాల్ని శాసించేవాడు. తమ అభ్యర్థుల మీద ఎవరు పోటీ ఉండాలో, ఎవరు బలహీనులో తెలుసుకుని ఎవరిని నిలబెడితే తమ అభ్యర్థులు గెలుస్తారో వాళ్లనే కాంగ్రెస్లో నిలబెట్టి పోటీ చేయించేలా కాంగ్రెస్లో తనకున్న పలుకుబడిని వాడి మరీ రాజకీయాలను శాసించేవాడు. Chandrababu ఏది చేస్తే అలా కాంగ్రెస్ అధిష్టానం కూడా ఫాలో అవుతూ ఉండేది. అలా ఇన్నేళ్లు Chandrababu నాయుడు వ్యవస్థల్ని మేనేజ్ చేస్తూ TDP ని గెలిపించుకుంటూ ఇప్పటి వరకు లాక్కొచ్చారు. అంటే కాంగ్రెస్ అధినాయకత్వం Chandrababu చెప్పేస్తే వినేసేదా అంటే కాదు. Chandrababu డైరెక్ట్ గా సోనియా గాంధీతోనో రాహుల్తోనో చెప్పేవాడు కాదు. మధ్యలో ఉన్న పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జీలను మేనేజ్ చేసి వాళ్ళ బ్రెయిన్ వాష్ చేసి తన ఆలోచనలతో వాళ్లను నడిపించేవాడు. డబ్బుతో మందుతో ఎవరిని పంపితే పని ఎలా జరుగుతుందో Chandrababu కు ఒక అవగాహన ఉంది కాబట్టి పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జీలు దేనికి లొంగితే దానికి ఏర్పాటు చేసేవాడు Chandrababu. ఇలా TDP తప్ప వేరే పార్టీ గురించే ప్రజలను ఆలోచించనివ్వకుండా చేస్తూ ప్రజలను మాయ చేస్తూ వచ్చాడు Chandrababu. అయితే ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి లైన్లోకి వచ్చారో, కాంగ్రెస్ తో తన పలుకుబడిని ఉపయోగించడం మొదలు పెట్టారో, Chandrababu స్కెచ్లకు పై స్కెచ్లు వేయడం స్టార్ట్ చేశారో Chandrababu హవా తగ్గడం మొదలైంది. Chandrababu పతనం నెమ్మది నెమ్మదిగా మొదలైంది. దీంతో 2004, 2009 వరకు Chandrababu ఆశించిన ఎలాంటి పనులు జరగలేదు. కాంగ్రెస్ అధిష్టానం దగ్గర తన పప్పులు ఉడకలేదు. 2014లో కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు జగన్మోహన్ రెడ్డి సొంతంగా వైసీపీ పార్టీ పెట్టి పాలిటిక్స్ లోకి పూర్తి స్థాయిలో ఎంట్రీ ఇచ్చారు. ఇక జగన్ కారణంగా Chandrababu మేనేజ్మెంట్ స్కిల్స్ అనేవి కాంగ్రెస్ అధిష్టానం దగ్గర వర్కౌట్ కాక చాలా మల్లగుల్లాలు పడ్డాడు. ఇక జగన్ ఇప్పుడు ట్రెండ్ సెట్ చేసుకుంటూ పార్టీ క్యాడర్ కి దిశానిర్దేశం చేసుకుంటూ సరికొత్త కంటెంట్ తో ప్రజలను మెస్మరైజ్ చేస్తూ వస్తున్నాడు. జగన్ చాలా తెలివిగా వ్యూహం నడిపిస్తున్నాడు. జగన్ కంటెంట్ ఏంటి అంటూ Chandrababu నాయుడు ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే జగన్ బీసీలకు పెద్దపీట వేశాడు. Chandrababu నాయుడు ఇప్పుడు బీసీల వెనక పరిగెత్తాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక్కడ గమనించాల్సిన ఇంకో విషయం ఏంటంటే 40 ఏళ్ల అనుభవం ఉన్న TDP Chandrababu నాయుడు పొత్తు లేకుండా పోటీ చేసే పరిస్థితికి తీసుకొచ్చాడు జగన్. అలాగే రాజ్యసభలో ప్రాతినిధ్యం కూడా కోల్పోయే పరిస్థితి కూడా వచ్చింది. జగన్ని ఓడించలేము అనుకున్నారు కాబట్టే TDP ఎంతో మంది అభిమానులు ఉన్నా కూడా గెలవలేము అనుకున్న Janasena కూడా భావించింది కాబట్టే ఈ రెండు పార్టీలు పొత్తు పెట్టుకున్నాయి. అంటే సింగిల్ హ్యాండ్ తో వెళ్లే జగన్ని ఎదిరించడానికి ఇంతమందిని రంగంలోకి దింపి ఇంతమందితో పొత్తులు పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగే ఈ రెండు పార్టీలు వెళ్లి Bjp తో చేతులు కలిపాయి. ఆ వైపు చూసుకుంటే కేంద్రంలో Modi మళ్లీ మూడోసారి అధికారంలోకి వస్తామని బలంగా నమ్ముతున్నా కూడా ఎందుకైనా మంచిదని TDP తో Janasena తో పొత్తు పెట్టుకోవడానికి రెడీ అయ్యింది. అంటే జగన్ బలమేంటో ఈ మూడు పార్టీలకి బాగా అర్థమైంది.
ఆంధ్రలో జగన్ని ఢీకొట్టలేమని తెలిసే Bjp ఇక్కడ TDP Janasena తో పొత్తు పెట్టుకుంది. మరి దీన్ని ట్రెండ్ సెట్టింగ్ అనే కదా అంటారు. అంటే మూడు ప్రధాన బలమైన పార్టీలు కలిస్తేనే నిన్నగాక మొన్న పుట్టిన పార్టీని ఢీకొట్టలేము అనే పరిస్థితికి జగన్ రప్పించారంటే అది జగన్ బలమనే కదా చెప్పాలి. ఒకవైపు మీడియా, మరోవైపు సోషల్ మీడియా, రెండు కలిపి జగన్ని ఏకుతున్నా కూడా సైలెంట్ గా ఉంటూ తాను చేయాల్సిన పని మీద, చెప్పాల్సిన కంటెంట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ జనాల్ని ఎలా ఆకర్షించాలనే విధంగా జగన్ దూసుకెళ్తుంటే అది జగన్ ఎంత బలవంతుడో, మిగతా పార్టీలు ఎంత బలహీనంగా ఉన్నాయో తెలుస్తోంది.